గుర్తింపు అట్టడుగున ఉన్నాయని జీ సింధ్ స్వాతంత్ర్య ఉద్యమం వంటి సమూహాలు వాదించాయి. పొరుగున ఉన్న బలూచిస్తాన్ మాదిరిగానే స్వాతంత్ర్యం కోరే కారణాలుగా వారు ఆర్థిక అసమానతలు, రాజకీయ దిగజారుతనం, ప్రాతినిధ్యం మరియు సాంస్కృతిక పరాయీకరణను సూచిస్తారు. వీధుల్లో మీరు తరచుగా ఉద్వేగభరితమైన నిరసనలు మరియు ర్యాలీలను చూస్తారు. ప్రజలు సింధ్ ప్రాంతానికి మంచి భవిష్యత్తును కావాలనుకుంటున్నారు. సింధ్ నుండి పాకిస్తాన్ ఎన్నో విధాలుగా లబ్ధి పొందింది, కానీ ప్రతిఫలంగా సింధ్కు ఏమి సమకూర్చింది? సింధ్ వనరులు సింధ్ నుండి తీసుకోబడ్డాయి. సింధ్లో ఉన్న మహిళలపై పా పాకిస్తాన్లో ఉన్న ఇస్లాం మతస్థులు అనేక రకాలుగా బలవంతంగా అత్యాచారం చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు. సింధ్ యొక్క గుర్తింపు వృద్ధి చెందుతున్న భవిష్యత్తు మాకు కావాలి. ఇది ఒక స్వయం ప్రతిపత్తి గురించి మాత్రమే కాదు. సింధ్లోని మహిళలు తమ సొంత వాళ్లను దూరం చేసుకుంటున్నారు. ఈ పాకిస్తాన్ ఇస్లాం మత సమాజంలో వారికి తరచుగా విద్య.